ఈరోజు మా అమరావతి నగర్ వార్డులోని క్రిస్టియా మసీద్ నందు, అలాగే చిన్న మసీదులో కూడా అంటే ముస్లిం సోదరుల కోసం విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం, అంటే నేను ఇంతకుముందు 22వ వార్డు కౌన్సిలర్గా ఉండేవాళ్ళం. అప్పుడు లేబర్ కాలనీ మసీదుల్లో కూడా, శంకర్ నగర్ మసీదులో కూడా మేము ఇటువంటి కార్యక్రమాలు చేసేవాళ్ళం. ఈ అమరావతి నగర్ వార్డుకు వచ్చిన తర్వాత, కౌన్సిలర్గా గెలిచిన తర్వాత మా దురదృష్టం కొద్దీ, అంటే మమ్మల్ని నమ్మి ముస్లిం సోదరులైనా హిందూ సోదరులైనా మమ్మల్ని నమ్మి ఓటేసి గెలిపించారు. గెలిపించిన 3 నెలలకే నన్ను వార్డులోకి రాకుండా చేయడం వల్ల నేను ఈ ముస్లిం సోదరులకు ఈ మూడున్నర సంవత్సరం సేవ చేసుకోలేకపోయాను. అది చాలా బాధగా ఉంది. ఎందుకంటే ముస్లిం సోదరులందరూ కూడా ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం ఉండి కఠిన దీక్షతో వాళ్ళు ప్రార్థనలు, 5 పూట్ల ప్రార్థనలు చేసుకొని సాయంకాలం విందు భోజనం టైంలో తృప్తిగా భోంచేస్తే వాళ్ళ ఆశీర్వచనం ఉంటే చాలు అనేటువంటి నమ్మకం ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్నాం, మాకు కులాలు మతాల కంటే కూడా మనుషులు విశ్వాసాలే ముఖ్యం. అందుకోసమే మేము ఎప్పుడు కూడా అందరినీ సమానంగా కొలుస్తాం. ఎందుకంటే నేను బ్రాహ్మణుడైనా నా ఆచార వ్యవహారాలు నా ఇంట్లో నా వాకిటి వరకే ఉంటాయి. బయటకు వచ్చిన తర్వాత నేను అందరితో కలిసి తిరిగే వ్యక్తిని, అందరితో కలిసి ఉండే వ్యక్తిని. అందులో భాగంగానే ఈరోజు ఈ మసీదులో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ దేవుడి అనుగ్రహం వల్ల, ఈ ముస్లిం పెద్దల యొక్క ఆశీర్వచన బలం వల్ల ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు కూడా కొనసాగిస్తానని తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా మా వార్డు ప్రజలకు చెప్పేది ఏంటంటే, నేను ఇంతవరకు 3.5 సంవత్సరాలు మీరు ఓట్లేసి గెలిపించిన మీ కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని దుష్ట శక్తుల వల్ల నేను దూరంగా ఉన్నాను, మీ సేవ చేసుకోలేకపోయాను. ఇప్పటి నుంచి మీకు ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది కలిగినా దయచేసి నా దృష్టికి తీసుకొని రండి. మీ యొక్క సమస్యను పరిష్కారం చేస్తాం. తప్పకుండా మీకు అండగా ఉండి మీరు ఏ క్షణంలో ఫోన్ చేసినా మీ దగ్గర ఉండి మీ కష్టాల్లో సుఖాల్లో నేను పాలు పంచుకుంటాను. ఎందుకంటే కౌన్సిలర్గా మా బాధ్యత కాబట్టి తప్పకుండా మీరు మమ్మల్ని ఆదరించండి. మీకు ఏ అవసరం వచ్చినా అందరి దగ్గర కూడా ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. దయచేసి నాకు ఫోన్ చేస్తే మీ అందరి కష్టాల్లో నేను పాలు పంచుకుంటానని తెలియజేసుకుంటున్నా. నా పేరు వెల్లాల మధుసూదన్ శర్మ, బీజేపీ నాయకులు.
కూడా అంటే ఈ మసీదులో, ఈ ఇఫ్తార్ విందులో అంటే మీ చేతితోనే ముస్లిం మైనార్టీ వాళ్ళకి వడ్డించడం అనేది మీరు ఏ రకంగా చూసుకోవచ్చు మీరు? సామాన్య ప్రజలైతే నాయకులైతే?
నేను అదే ఇందాకే చెప్పా. ఎందుకంటే నేను పుట్టుక ఒక బ్రాహ్మణుడిని, చేసేది వృత్తి కూడా పౌరోహిత వృత్తి. నాకేంటంటే నాకు ఈ కుల మతాల కంటే కూడా భక్తి విశ్వాసం అంటే ఎవరి భక్తి వాళ్ళది, ఎవరి దేవుడు వాళ్ళది, ఎవరి గౌరవాలు వాళ్ళది, ఎవరి మతం వాళ్ళది. అన్ని మతాలను గౌరవించేందుకు ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నప్పుడు నాకు ఒక హిందువులు ఓట్లు వేస్తున్నా, ఒక ముస్లింలు ఓటేస్తున్నా, ఒక క్రిస్టియన్లు ఓటేస్తున్నా గెలిచిన వ్యక్తిని కాదు. అందరూ నన్ను ఆదరించి అందరూ నాకు ఓట్లేసింటే నేను గెలిచింటా. ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టి నేను అన్ని మతాలను గౌరవిస్తాను. కాబట్టి ఈ ఇఫ్తార్ విందు ఇవ్వడం కానీ ఇఫ్తార్ విందులో పాల్గొనడం కానీ తప్పుగా ప్రజలు అర్థం చేసుకోరని నేను అనుకుంటున్నాను. దయచేసి, ఎందుకంటే నేను ఇంతకు ముందు కూడా 5 సంవత్సరాలు లేబర్ కాలనీ కూడా చేశాను. ఆ విశ్వాసం, ఆ గౌరవం నాకు ప్రజల్లో ఇప్పటికీ నాకు లేబర్ కాలనీలో నన్ను ఇప్పటికి కూడా చాలా గౌరవంగా చూస్తారు, చాలా అభిమానంగా చూస్తారు. అంటే నేను చేసేటువంటి కార్యక్రమాలు నన్ను ప్రజలకు దగ్గర చేస్తాయి, మతాలకు విశ్వాసాలకు దగ్గర చేస్తాయని నమ్మకంతో చేస్తాను తప్ప నేను ఒక బ్రాహ్మణుడిగా ఇది తప్పుగాని నేను అనుకోవడం లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు అమరావతి నగర్ చిస్తియా మస్జిద్ సందర్భ ఈ యొక్క ఆహ్వానం మేరకు మన మిత్రులు బాషా గారు ఇక్కడ ఇఫ్తార్ విందు పెడుతున్నానంటే నన్ను ఆహ్వానం పలికినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదములు. ఎందుకంటే ఈ యొక్క రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రజలు ముస్లిం సోదరులు మన పొద్దున్నుంచి రాత్రి వరకు నమాజ్ చదువుతూ రాత్రి సన్సెట్ అయినాక వారు అల్పాహారం తీసుకుంటారు. సో ఈ యొక్క సందర్భంగా అది ఏదో టెక్నికల్ సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది, ఎందుకు చేస్తారనేది సైంటిఫిక్ కూడా ఉంటుంది. ఎందుకంటే సంవత్సరం అంతా మనం 3 టైమ్స్ 4 టైమ్స్ భోజనం చేస్తుంటాము. ఈ టైంలో ఒక ఉపవాసం ఉంటే మంచిది అనేది భావంతన ఇంతకుముందు పెద్దలు నిర్ణయించింటారు. సో ఆ సందర్భంగా చాలామంది ముస్లిం సోదరులు ఈ ఉపవాసం పాటిస్తుంటారు. నన్ను ఆహ్వానించినందుకు బాషాబాయి గారికి, మళ్ళీ ఈ యొక్క ప్రోగ్రాంకి నేను ఇప్పుడే విన్నాను, స్వామి గారే దీనికి స్పాన్సర్ చేసినారు అనేది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో
నమస్కారాలు. ఈరోజు గౌరవనీయులు వెల్లాల మధుసూదన్ శర్మ గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు, వారి శ్రీమతి మన ఏరియా కౌన్సిలర్గా ఉన్నారు. వారు ఈరోజు ముస్లిం సోదరులకు రంజాన్ మాసంలో సహజంగా వచ్చేటువంటి ఇఫ్తార్ విందు ఈరోజు వారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందు వలన హిందూ ముస్లింల యొక్క ఐక్యత చాటుతూ ఆదోని అభివృద్ధికి అడుగులు వేయాలని చెప్పని వారి ఆలోచనలను మేమందరూ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం.
ఇక్కడకు వచ్చేసిన పెద్దలు ఇట్టా రమేష్ అయ్య గారికి, అలాగే సోదరులు నాగేంద్రన్న గారికి, మైనార్టీ మోర్చా నాయకులు మబ్బాషా గారికి, చాంద్ బాషా గారికి, మరి ఈ యొక్క మసీదు యొక్క నిర్వాహకులు పెద్దలందరికీ కూడా మా అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మా యొక్క ఎమ్మెల్యే పార్థసారథి గారు ఈ ప్రాంతంలో హిందూ ముస్లిం యొక్క ఐక్యతతో పాటు ఆదోని అభివృద్ధికి అడుగులు వేస్తున్నారు కనుక వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క పరంపర ఇలాగే కొనసాగాలి, హిందూ ముస్లింల యొక్క ఐక్యత కొనసాగాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు లోకేష్ కుమార్, సీనియర్ న్యాయవాది, ఆదోని.
वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज जो ये चिश्तिया मस्जिद में इफ्तार की दावत का मौका देने के लिए हमारे जो स्वामी मधुसूदन स्वामी और आलिया के तरफ से जो आज जो इफ्तार की दावत हुई है और जो है हमारे मस्जिद के ट्रस्टी और जो उनके स्टाफ को बहुत बहुत शुक्रिया, जो हमारे लिए मौका दिए हैं उनके लिए शुक्रिया।
नाम?
नाम, मैं एडवोकेट चांद बादशाह, आदोनी।
ఏరియా?
अमरावती नगर, आदोनी।